BRS news.
నేను తీసుకున్నాక నేను జల్దీ కావాలి. ఓకేనా? సో ప్రచారము, బీఆర్ఎస్ ప్రచారం ఎట్లా నడుస్తుంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారి కోసము అమీన్పూర్ మున్సిపాలిటీ మొత్తము మేము 6 కంపెనీల ఎంప్లాయీస్ మొత్తము ప్రతి కాలనీకి ఇంటింటి డోర్ కార్యక్రమము జరుగుతూ ఉన్నది. మంచి స్పందన లభిస్తూ ఉంది. మాకు ఎమ్మెల్యే అంటే మేము ఉంటాము, అభివృద్ధి అంటే మేము ఉంటామనేసి ప్రజలు ముక్కంటితో తెలియజేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా తీసుకొని అది వెంటనే చేయటం కోసము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాము. అమీన్పూర్ మొత్తము తిరుగుతున్నాము. లాస్ట్ ఇంకా 2 కౌన్సిలర్ వార్డులే ఉన్నాయి. ఈ 3 రోజులలో ఆ 2 కౌన్సిలర్ వార్డులు కూడా కంప్లీట్ చేస్తాము.
ఈ 9 ఏళ్లలో మీకు బీఆర్ఎస్ ఏం చేసింది?
బీఆర్ఎస్ కంపెనీలకు చూస్తే అంతకుముందు కరెంట్ అనేది ఉండేది కాదు. ఇప్పుడు 24 గంటలు కరెంట్ ఇవ్వటం వల్ల కంపెనీలు రన్ అవుతూ ఉన్నాయి. మాకు కూడా ఓటీ వస్తుంది. పిల్లలతో పాటు ఆదివారం కూడా ఇంటి దగ్గర ఉండగలుగుతున్నాం. టీఆర్ఎస్ రాకముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో కరెంటు వారానికి 2 రోజులు 3 రోజులు కట్ అయ్యేది. మాకు 2 రోజులు సెలవు ఇచ్చేవాళ్ళు. ఆదివారం పిల్లలతో స్పందించడానికే టైం ఉండేది కాదు. మాకు బాగా ఉంది. ఇప్పుడు కంపెనీలకు కూడా బాగా ఉంది. అలాగే దాంతోపాటు కూడా వాటర్ అనేది అంతకుముందు లేక ఈ కాలనీలలో ట్యాంకర్లు వేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంటికి ఇంటింటికి నల్లా ఇచ్చారు. మాకు బాగా ఇప్పుడు అభివృద్ధి అనేది బాగా జరిగింది. అదే దాంతోపాటు కూడా బీరంగూడ నుండి కృష్ణారెడ్డిపేట పోవటానికి ఈ 3-5 కిలోమీటర్లు కూడా అర్ధగంట పట్టేది. ఇప్పుడు 10 నిమిషాలలోనే వెళ్తూ ఉన్నాము. అభివృద్ధి అనేది 100 స్పీడ్తో డెవలప్ అవుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది.
పబ్లిక్ మీరు ప్రచారం చేస్తున్నారు కదా, పబ్లిక్ నుంచి ఎట్లా రెస్పాన్స్ వస్తుంది బీఆర్ఎస్?
పబ్లిక్ కూడా మేము మాకు కావాల్సింది అభివృద్ధి, అభివృద్ధి అంటే మేము ఉంటామనేసి తెలియజేస్తున్నారు.
రెండో నంబర్.
అల్లుడు దయ చూస్తే అత్త మంచిగా ఉన్నది.
అల్లుడు దయ ఉన్నది, మంచిగా
నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగా ఉన్నట్టు.
నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటే గుర్తుంది కదా ఫస్ట్.
మీరు అల్లుళ్ళు అత్తలు అల్లుళ్ళను మంచిగా చూస్తారు.
ఎప్పుడైనా చూస్తూ చూడండి నాయన, చూస్తాం అల్లుళ్ళు.
రెండో నంబర్లు ఉంటుంది కారు, సరేనా? మర్చిపోకండి. ఇదిగో. నొక్కు తెలుసు కదా?
ఇప్పుడు వచ్చాడా ఇదే ఇది వస్తుంది.
కేసీఆర్ కారు గుర్తుకేయాలి. రెండో నంబర్లు ఉంటుంది చూడు, సరేనా? పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా? ఏడొస్తుంది? బాచుపల్లి ఏదైనా ఒకటే. 2000 పెన్షన్ వస్తుందా ఇప్పుడు? ఏమన్నా బాగానా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.